హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. డే రొటీన్ వ్లాగ్లో ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా గడిచింది ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే బాబు కూడా ఒకటే స్కూల్కి వెళ్తున్నాడు ఏంటి అని అనుకుంటున్నారా? లేదండి, పాప బాబు కలిసి వెళ్తారు. కాకపోతే ఈడేంటంటే ఉదయాన్నే లెగుస్తాం, పొద్దుగాలనే డైలాగ్ ఉంటుంది చూసారు, అలాగనమాట. ఉదయాన్నే లెగుస్తాం, పోకిమాన్ వేస్తాం, మళ్ళీ బ్రష్ చేస్తాం, పోకిమాన్ చూస్తాం, స్నానం చేసి బ్రష్కి మధ్యన గ్యాప్లో మళ్ళీ పోకిమాన్ చూస్తాం, ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళ డాడీ వాళ్ళ అక్క కిందికి వెళ్ళిపోయి బండి స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు ఈడు వెళ్తాడు. అంటే ఈ గ్యాప్లో కూడా పోకిమాన్ చూడొచ్చు అని చెప్పేసి అన్నీ రెడీ అయిన తర్వాత కూడా అలా వెయిట్ చేస్తాడనమాట. పోకిమాన్ కోసం అన్నం ఎక్కువైపోయినా తింటాడు. అంటే అది చూడాలని ఇంట్రెస్ట్తో కొంచెం అన్నం ఎక్కువ వేసినా, అంటే తినేటప్పుడు టీవీ ఇస్తాను అనమాట, ఒట్టప్పుడు ఇవ్వను కాబట్టి దానికోసమైనా కొంచెం అన్నం ఎక్కువగా తింటాడనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బట్టలు ఉతకడం అనేది స్టార్ట్ చేశాను. మామూలుగా అయితే బట్టలు ఏంటంటే ఏ రోజు ఆ రోజు డైలీ తడిపేస్తాను, వాషింగ్ మిషన్ వేయను. ఇప్పుడు ఒక 15 రోజులకి 20 రోజులకి బెడ్షీట్లు అవి ఉంటాయి కదా, అప్పుడైతే వేస్తాను. ఇంకా ఈరోజు సాయంత్రం బట్టలు తడుపుదాం అనుకున్నానండి, ఉదయం తడుపుతాను అనుకోలేదు. ఎందుకంటే నాకు మా ఫ్రెండ్ది ఒకటి డ్రెస్ కుట్టేసి ఇవ్వాలి, తన పని ఉంటుంది కదా అని చెప్పేసి నేను అలాగా ఆలోచించాను ఆలోచించాను. 10:30కి అయితే స్టార్ట్ చేశాను. అంటే పెళ్ళికి వెళ్ళాను చెప్పాను కదా, మా ఆడపడుచు కూతురు పెళ్ళికి. అక్కడ నుంచి వచ్చినవి పాప డ్రెస్సులు బట్టలు కానీ నా బట్టలు కానీ తడపలేదు. ఇతను లైట్ కలర్ డ్రెస్సులు ఏవి కూడా తడపలేదు అనమాట. ఇంత ఎండ చూసిన తర్వాత మనసు ఒప్పుకోక మొత్తానికైతే బట్టలన్నీ తడిపేశానండి. పెళ్ళికి వెళ్ళడం ఏ మాట కానీ అక్కడ అంటూ ఆ చీర కట్టుకోవాలి, ఈ చీర కట్టుకోవాలి, ఆ డ్రెస్ వేయాలి, దానికి డ్రెస్సులు మార్చాలి, అలక సంబరంకి జత్తులు కానీ సపరేట్ సపరేట్గా అన్నీ పెడతాం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత సేవ చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. ఇంకా బట్టలన్నీ తడిపించిన తర్వాత పిల్లలకి ఏంటి ఈరోజు లంచ్ బాక్స్ ఏం పెట్టానో చెప్పలేదు కదా, పిల్లలకి ఈరోజు లంచ్ బాక్స్లో చికెన్ పెట్టాను. చికెన్ ఏంటి అంటే మంగళవారం బుధవారం కంపల్సరీ వాళ్ళకి ఎగ్గే ప్రిపేర్ చేస్తాను. కాకపోతే ఏంటంటే మా పాప మా ట్యూస్డే వెడ్నెస్డే వస్తే ఎగ్గే పెడుతున్నాం అమ్మ వెరైటీస్ చేసి, కానీ మా ఫ్రెండ్స్ అందరూ చికెన్ తెచ్చుకుంటున్నారు అంది. ఒకరిని చూసి ఇంకోళ్ళు అలవాటు చేసుకుంటా అంటారు, ఇదేనమాట. ఫస్ట్ చికెన్ అంటే వద్దని వద్దనేది, వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకుంటున్నారని నాకు చెప్తే మంగళవారం రోజు నైటే తీసుకొచ్చేసానండి. అంటే బుధవారం ఉదయం అతను లేవరు, నాకు వెళ్ళడానికి అవ్వదు, అందుకని చెప్పి ముందే తీసుకొచ్చేసాను. ఎలాగో మా పిల్లలిద్దరు గ్రేవీ కర్రీ తినరు, కంపల్సరీగా ఫ్రై తింటారు. అందుకని ముందు రోజు అన్నీ నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఉదయం లేవగానే వాళ్ళకి ప్రిపేర్ చేస్తాను. ఉదయం వాళ్ళు టిఫిన్ కింద కూడా చక్కగా తినేసి అంటే భోజనం కింద కూడా ఉదయం బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళ అన్నమును చికెన్ కర్రీ తినేసి వెళ్ళిపోతారు. ఇంకా చికెన్ ఇలా ఫ్రై చేస్తే 3 పూటలు అదే తింటారు, విసిగే చెందరు అనమాట. అంత కారం కొంచెం తక్కువ వేసి చేస్తే ఇష్టంగా తింటారు. మా పాప కొంచెమే తింటది కానీ ఈ ఫ్రై ఇష్టం అనమాట. మా వాడు అలా కాదు, కొంచెం మెత్తనివి నీట్గా ఉన్నవి చేసి ఇస్తే వాడు తింటాడు. ఇంకా వాళ్ళిద్దరికీ క్యారేజ్ పెట్టిగా ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద తినేగా ఈ కర్రీ అయితే మిగిలిందనమాట. బాక్స్ పట్టకపోయినా కొంచెం నొక్కేసి ఉంచేసాను. అంటే మళ్ళీ సెపరేట్గా ఒక గిన్నెలో వేసి ప్లేట్లో పెట్టి అన్నీ అన్నీ చేయలేనండి, నాకు కొంచెం ఎక్కువ ఎక్కువ చేయడం నాకు చిరాకు. గిన్నెలు అన్నీ ఎక్కువ ఎక్కువ చేయాలి, మళ్ళీ గిన్నెలు ఎక్కువ చేస్తే అవి తోమాలి, ఆ తోమితే నీళ్ళు ఖర్చు, తర్వాత నీళ్ళు ఖర్చు అయితే డబ్బులు ఖర్చు, ఇంత స్టోరీ ఎందుకని చెప్పేసి నేను చిన్న చిన్న బాక్సులో అది పట్టకపోయినా నొక్కేసైనా పట్టేసి దాచేస్తాను అనమాట. ఇంకా మా కోసం అని చెప్పేసి పిల్లలకి ఆ వంట అయిపోయింది కదా, ఇతను చికెన్ నేను తిన్ను అన్నారు.
చచ్చినట్టు మళ్ళీ గుడ్లు నెత్తళ్ళు వండాను అనమాట. అంటే ఒక్కొక్క రోజు పని ఎక్కువగా ఉంటుంది, పని కనిపించదు, అలా అయిపోతుంది. నెత్తలు క్లీన్ చేయడం అంటే నాకు చాలా తలనొప్పి, చిరాకు. అతను చిన్న ఇసుకున్నా కూడా తినరనమాట, అంత ఇదిగా ఉండాలి. అంటే నెత్తలు కూడా మేము ఎప్పుడు కొంటే హార్బర్కి వెళ్ళి అక్కడ కొనుక్కుంటాం, బోటు పైన ఆరబెట్టినవి అంటారు కదా, అవి తెచ్చుకుంటాం. కాకపోతే నాకు ఒకరు ఇచ్చినవి, వాళ్ళు ఇచ్చినవి ఎప్పుడు మనం ఒకటి ఎంచలేము కదండి, ఎంచకూడదు కూడా, వాళ్ళు ఎంతో ప్రేమతో ఇచ్చినవి అని చెప్పేసి ఇంకా పడేయడం ఇష్టం లేక అలాగని ఆవిడ చాలా దగ్గర పావు కేజీ పైన ఇచ్చింది, మా ఫ్రెండ్ అనమాట. ఇచ్చింది, బాగానే ఇచ్చింది. కాకపోతే నాకు వండడానికి నెత్తలు అనేది చిరాకు, మేము ఎవ్వరం తినము, అతనే తింటారు. కాకపోతే తప్పదు, మేము కాళ్ళ కోసం చికెన్ ఉంచి నేను అలా తిన్నాను కాదు, నెత్తల్లో కొంచెం గుడ్లు వేస్తే అది కవర్ చేసి నేను తినేయొచ్చు అని చెప్పేసి ఇంకా అదైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. డ్రెస్ కుట్టడం నాకు పెద్ద ప్రాబ్లం ఏం కాదండి, డ్రెస్లో మోడల్స్ కాదు, ఇలా ఈజీగానే కుట్టేస్తాను. పెద్ద తలనొప్పి ఏంటంటే నాకు జిప్ వేయడం అనమాట. బ్యాక్ సైడ్ డ్రెస్కి జిప్ వేయడం అనేది కొంచెం నాకు టాస్క్ అనే చెప్పాలి. అంటే ఎక్కువగా ఏదైనా కుడితే అది అలవాటు అవుతుంది, కానీ అప్పుడప్పుడు చేస్తే కొంచెం అది అలవాటు అవ్వడం కష్టం అనిపిస్తుంది. ఇంక ఈలోపు కుట్టుకుంటూ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను. అంటే ఈ మధ్యన ఎక్కువగా జిప్పు వాడే డ్రెస్సులు అయితే ఎవరు ఇవ్వరు, అంటే నాకు ఎవరు ఇవ్వరు అనమాట. బ్యాక్ సైడ్ ఫస్ట్ అతికేసాను, అతికేసి అప్పుడు ఫ్రంట్, ఎందుకంటే కష్టమైన పని ఫస్ట్ చేసేస్తే తర్వాత సులువైన పని చేయొచ్చు అని చెప్పేసి, జిప్ అనేది కష్టం కాబట్టి అందుకని చెప్పేసి స్లో అది ఫస్ట్ ఫినిష్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది అతికానండి. ఇంకా బ్యాక్ పార్ట్ అతికినప్పటికీ మధ్యాహ్నం అన్నీ అతికేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా అతను లంచ్కి వస్తే అతను లంచ్ పెట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అతుకుతున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ అతికేసి హ్యాండ్స్ కూడా చిన్న బుట్టలా రావాలి అంది, చిన్న బుట్టలా రావాలన్నదని చెప్పేసి అది కూడా చేస్తాను. ఈ లోపు ఏంటంటే 5 అయిపోయింది. ఇంకా చలో మనం స్కూల్కి అనమాట. ఇంకా ఎప్పుడు బండి మీద వస్తాను, కానీ ఈరోజు ఏంటంటే బండి కొంచెం అది స్టార్ట్ చేయడానికి చాలా మొండికేసింది. అంటే మొన్న ఒక 2 డేస్ ఊరు వెళ్ళిన నుంచి నేను తీయలేదనమాట. అది కంటిన్యూ తీస్తేనే పనిచేస్తుంది, లేకపోతే అంటే స్టార్ట్ చేయడానికి చాలా మొండికేస్తుంది. సరే ఇంత టైం వేస్ట్ ఎందుకు అలాగని చెప్పేసి నేను నడుచుకొని వచ్చేసాను పిల్లల్ని తేడానికి. ఇంక ఇదేనండి మా పాప స్కూల్ అనమాట. పైన పాప బాబు ఉంటారు, కింద just store room, office room ఇలా ఉంటుంది అనమాట. పేరెంట్స్ రాని వాళ్ళు ఎవరైనా కింద వెయిట్ చేయొచ్చు, సార్ నిల్చున్నారు కదా కింద లోపల వెయిట్ చేయొచ్చు. మనం క్యారేజీలు తీసుకెళ్ళి కిందే పెట్టేయచ్చు అనమాట. తల్లిదండ్రులందరూ ఇలా బయట కాపలా కాస్తారు వాళ్ళు వచ్చినంత వరకు. ఇంకా మా వాళ్ళైతే ఇంటికి తీసుకొస్తాను. ఇంకా వాళ్ళకి ఈరోజు స్నాక్స్ ఏమిటంటే ఆలు పరోటా చేద్దామని అనుకున్నాను. అది బుల్లి బుల్లి ఆలు పరోటాస్ చేస్తానని చెప్పేసి ప్రిపేర్ చేశాను, ట్రై చేశాను నేను కూడా. అది ఎలా వచ్చింది ఏంటో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఆలూస్ అన్ని బాయిల్ చేసి కుక్కర్ పెట్టేశాను. మధ్యాహ్నం బట్టలు కుడుతుండగానే అన్నీ ఉడకపెట్టేశాను. అలాగే చపాతి పరోటా కోసం ముద్ద కూడా కలిపేసి పక్కన పెట్టాను అనమాట. ఇవన్నీ పక్కన పెట్టేసి అప్పుడు స్కూల్కి వెళ్ళాను. అంటే స్కూల్ నుండి వచ్చిన తర్వాత వెంటనే మనం కాళ్ళు చేతులు కడిగి ప్రిపేర్ చేసేయచ్చు అని చెప్పేసి.
కానీ ఏంటంటే ఇందులో చిన్న మిస్టేక్ అయితే అయిందండి. దుంపలు ఇలా కూడా ఉంటాయా అని నాకు ఇప్పుడే తెలిసింది. ఇన్ని సంవత్సరాలు బట్టి చిన్నప్పటి నుంచి షాప్లో మేము అమ్మినా, అలాగే ఇన్ని రోజులు బట్టి నేను తింటున్నా కూడా ఎప్పుడూ ఇలా అయితే లేవు. అంటే ఎలా అంటే పిండి పిండిగా పిండి పిండిగా వరిపిండిలాగా, వరిపిండి అయినా మనం కాస్త ముద్ద చేస్తే దగ్గరగా అవుతుంది, అస్సలు దగ్గరగా అవ్వట్లేదు అస్సలు. అంటే నాకు ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి అనిపించింది. సరేలా అని చెప్పేసి ఊరుకున్నాను. ఇలా పరోటా ముద్ద అయితే కలిపేసి పక్కన పెట్టాను కదా, మరొకసారి కలుపుకొని దీన్ని అంటే సాఫ్ట్గా అయ్యేనట్టు కొంచెం ఆయిల్ అది పైన రాసేసి బాగా పామి ఉంచుకున్నాను. పిల్లలు తింటున్నారు కాబట్టి మనకైతే అంత ఆయిల్ రాయాల్సిన పని ఏం లేదు, వాళ్ళ కోసం కాబట్టి అంత ఆయిల్ రాసి నేను కొంచెం పెద్ద పెద్ద సైజే చేసేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. అలా అనుకునే లోపు ఇంకా అనేసి ఇంకా పక్కన వచ్చిన మా వాడి చపాతీ ముద్ద కలిపామంటే గోతుక నక్కల కాపలా కాస్తాడనమాట. చపాతీ ముద్ద అయినా సరే పూరి ముద్ద అయినా సరే, ఎందుకు అంటే తినడానికి కాదండి, దాంతో ఆడతాడనమాట. లింగాలు చేయడం, అలాగే ఏవేవో ఏవో బొమ్మలు గట్ట చేయడం చేస్తాడు. చపాతీ ముద్ద కలిపామంటే అది పక్కన అలా అమ్మ ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మని కాపలా కాస్తాడు. ఒక్కోసారి ఒత్తిగా కూడా ముద్ద కలిపేమని పేచి పెడతాడనమాట. ఎన్ని ఉన్నా కూడా అది పేచి పెట్టిన దానికి ఒక్కోసారి వీళ్ళు డాడీ చేసేయమంటారు, నేనైతే చేసేవను. ఇంకా ఆలు పరోటాలోన మనం రౌండ్గా చపాతీ పెద్దగా చేసుకొని కొంచెం మందంగా చేసి దానిపైన మనం ఉప్పు కారం అన్నీ వేసుకుని మసాలా వేసుకున్న ఆలు టిక్కా ఉంది కదా, ఆ పేస్ట్ అనేది దానిపైన అప్లై చేసేసి ఇలా రౌండ్గా చుట్టేసి చిన్న చిన్నగా ఒత్తుకోవాలండి. యాక్చువల్గా అయితే ఆలు పరోటా అనేది మనకి ఆలు అనేది కొంచెం బంకగా చిన్న ముద్దలా అవుతుంది, అస్సలు ముద్ద అవ్వలేదు అనమాట. సెంటర్లో రాస్తే పొడి పొడిగా అయిపోయింది, అందుకే చిన్నది గ్యాప్ అనేది వచ్చింది. లేదంటే మొన్న తొలొకసారి చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే వస్తుందని చెప్పేసి ఈరోజు కూడా షూట్ చేశాను. మొన్న శాంపిల్ చేశాను, ఈరోజు ఎగ్జాంపుల్ చేశాను. అంటే ఈరోజు రియల్గా చేశాను, శాంపిల్ చేసినవి బాగా వచ్చాయి కానీ రియల్గా చేసినవి బాగా రాలేదు. ఆ రోజు చాలా బాగా వచ్చాయి. ఇంకా సరేలే పోన్లే అని చెప్పేసి చెరుకు ఒక 6 అయితే వచ్చాయండి, ఎక్కువగా చేయలేదు. అంటే కొంచెమే చాలులే, నైట్ మళ్ళీ ఇంకేం తినరు కదా అని చెప్పేసి. ఒక్కోసారి ఏంటంటే ఇటువంటి స్నాక్స్ చేసి ఇస్తే నైట్ ఏం తినుకుంటున్నారు. అలాగని చెప్పేసి ఏమీ పెట్టకుండా ఉండలేము కదండి. స్కూల్ నుంచి వచ్చినప్పటికీ వాళ్ళు మధ్యాహ్నం 12కి తింటారు. ఇంక ఇప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కూడా, మధ్యలో స్నాక్స్ కూడా అలౌ చేయట్లేదు అనమాట. ఎందుకంటే ఇద్దరు కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి, బాబు 4th పాప 8th కాబట్టి పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి స్నాక్స్ అలౌ చేయట్లేదు. అలాగని చెప్పేసి ఇంక వేడివేడిగా క్లైమేట్ కొంచెం చేంజ్ అయింది, అందుకే వేడివేడిగా చేసి ఇచ్చాను. 6 దీనికి ఒక 6 వాడికి ఒక 6 వచ్చాయి. అవి సరిపోక అలా బిస్కెట్లు తింటున్నారు అనమాట. ఇంకా బిస్కెట్ ఇలా తినాలని నాకైతే తెలియదండి, మా వాడి దగ్గర చూసే నేను నేర్చుకోవాలన్నమాట. డార్క్ ఫ్యాన్సీ బిస్కెట్ ఏట్రా ఇలా తింటున్నా చెత్తలాగా నాకుతున్నవి ఏంటంటే, మా పాప చెప్తుంది ఆ బిస్కెట్ ఇలా తింటేనే టేస్ట్ ఉంటుందమ్మా అని చెప్పేసి. నాకైతే ఇలా తినాలని మా నాన్న మా అమ్మ ఎప్పుడు చెప్పలేదండి. వీళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు నాకు తెలియదు. నాకు ఏమైనా నాకు తింటే చాలా చిరాకు. అలా అని చెప్పేసి వాళ్ళకైతే ఇద్దరికి చెరొక ర్యాంప్ వేసానండి. కొట్టడం అయితే చేయను, జస్ట్ నోరే. మనం గోల్ చేస్తే చాలా ఆటోమేటిక్గా భయపడతారనమాట. అప్పుడు గట్టిగా కేకలేస్తే వీడు అలాగా అన్నాడు అనమాట. ఈ లోపు వర్షం అండి ఎంత విపరీతంగా పడిందో చెప్పడానికి లేదు, అంత వర్షం. యాక్చువల్గా అయితే ఆ సౌండ్స్ అవన్నీ అలాగే ఉంచేద్దాం అనుకున్నాను, ఆ ఉరుములు మెరుపులు. కాకపోతే కాపీరైట్స్ ఎక్కడ పడిపోతాయో అన్న భయానికి నేను అది మ్యూట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు ఒక యూట్యూబ్లో కూడా ప్రతి వ్యూస్ చాలా ముఖ్యం అని, చాలా అంటే చాలా ముఖ్యమండి. ఎందుకు అంటే నాకు ఒక వీడియోకి లాస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అక్కడ నుంచి ఏం సామాన్లు తీసుకొచ్చాను అన్నది. ఆ వీడియోకి దగ్గర దగ్గర 250-200 వ్యూస్ అయితే వచ్చాయి. కాకపోతే ఏంటంటే అది కాపీరైట్స్ పడిపోయింది అనమాట. ఎక్కడ చిన్న మ్యూజిక్ ఉండిపోయిందో నాకైతే తెలియదు, కానీ కాపీరైట్స్ పడిపోయింది. అంటే కాపీరైట్స్ పడిపోతే ఇంకా ఈ ఛానల్ బ్లాక్ చేస్తారని ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తారు. అందుకనే నేను యూట్యూబ్లో చాలామంది టెక్ ఛానల్స్ వీడియోస్ చూస్తాను కదా, అందులో నాకు అర్థమైంది. కాకపోతే ఇవే డైరెక్ట్గా ఈ సౌండ్స్ మీకు ఉంచేద్దాం అనుకున్నాను, కానీ అది వల్ల ఆ ఎఫెక్ట్ వల్ల ఆ వీడియో అనేది డిలీట్ చేస్తాను. ఎందుకు లేనిపోని రిస్క్, ఇంత కష్టపడి చేస్తున్నాను కదా అని చెప్పేసి డిలీట్ చేస్తాను అనమాట. లేదంటే ఈ సౌండ్స్ కానీ ఉరుములు మెరుపులు ఎక్కడో రెండు చోట్ల పిడుగు కూడా పడినట్టు ఉందండి, అంతగా సౌండ్ వచ్చిందనమాట. ఇంత వర్షానికి మాకు ఎంత వర్షమో పడితే తప్ప మెట్ల నుంచి ఇలా వాటర్ అనేది రాదు పైనుంచి, ఎందుకంటే పైన ఇల్లు ఉంది కాబట్టి అంత తొందరగా వాటర్ అని రాదనమాట. ఇక్కడ చూడండి ఎంత వాటర్ వస్తుంది. మా వాడు ఇక్కడ బయట ఆడినోడు దెబ్బకి సౌండ్స్కి చలో మన ఇంటికి పరిగెట్టాడు, మరి అక్కడ ఉండే ఉండలేదు, అంతగా సౌండ్స్ వచ్చాయి అనమాట నైట్. ఇంకా ఎప్పుడు దగ్గర దగ్గర 6:30 నుంచి 7:30 వరకు వర్షం పడింది. ఇంకా వర్షం పడినప్పుడు ఈ లోపు నా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా ఫ్రెండ్ డ్రెస్ అయితే కంప్లీట్ చేసాను. అది నైట్ వస్తే నైట్ ఇచ్చేయడమే, రేపు మార్నింగ్ అయితే మార్నింగ్ ఇచ్చేయడమే. ఇంకా జిప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం వేసినా కూడా పర్వాలేదు, బాగానే వచ్చింది. అంటే తను చాలా ఎంచుతుంది అనమాట. చిన్నది పైపింగ్ కానీ ఏది చిన్న తేడా ఉన్నా, ఈ మనం డ్రెస్కి వేసుకుంటాం కదా తాళ్ళు బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ చిన్న తేడాగా ఉన్నా ఒప్పుకోదు. అందుకని అంటే ఎలా మాట్లాడుతుందో అలాగే డబ్బులు కూడా ఇస్తుందండి, దానికి ప్రాబ్లం ఏం లేదు, అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనీ పరంగా కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా దాని డ్రెస్ అయితే అయిపోయింది. కొంచెం జస్ట్ ఐరన్ చేసేసి, అంటే మనం నీట్ ఫినిషింగ్ కోసం తనకు కొంచెం మనం ఐరన్ చేసేస్తే నీట్గా అనిపిస్తుంది అనమాట. డ్రెస్ వాళ్ళకి చూడడానికి కూడా మంచి లుక్ వస్తుంది. ఇప్పుడైతే అన్నీ సరిపోయలేవో కరెక్ట్గా చూసేసుకున్నాను. డ్రెస్ అయితే నీట్గా ఐరన్ చేసేసి పక్కన పెట్టేయాలి. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. రేపు పిల్లలకి ఏం స్నాక్స్ పెడతానో మీరే చూడండి. నచ్చితే లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.